హలో, కేవలం 100 రోజులు కూడా లేని america అధ్యక్ష ఎన్నికల రేసు వడివడిగా ముందుకొస్తోంది. మొత్తం అంతా కూడా చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు ఇటు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు కూడా. అయితే america అధ్యక్ష రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి అయిన donald trump రీసెంట్గా ఆయన తీరు ఏమాత్రం మారడం లేదని ఆయన చేస్తున్న వ్యాఖ్యలు బట్టి మనకు అర్థమవుతోంది. ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్పై ఆయన మరోసారి నోరు పారేసుకున్నారు. కమలా హ్యారిస్ అసలు భారతీయురాలేనా, లేదంటే ఒకవేళ నల్ల జాతీయురాలా అంటూ జాతి వివక్ష చూపుతూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. షికాగోలో నేషనల్ అసోసియేషన్ ఆఫ్ బ్లాక్ జర్నలిస్టుల సదస్సులో donald trump ఈ విధంగా మాట్లాడారు. బ్లాక్ జర్నలిస్టుల సమక్షంలో నల్ల జాతీయుల గురించి ఆయన ప్రసంగించారు. కమలా హ్యారిస్ ఎప్పుడూ భారతీయ వారసత్వానికి చెందినవారే, కానీ ఇన్నాళ్ళు ఆమె ఆ విధంగా ఉంటూ వచ్చారు. హ్యారిస్ నల్ల జాతీయురాలని కొన్నేళ్ల వరకు కూడా, అంటే కొన్నాళ్ల వరకు కూడా నాకు తెలీదు. భారతీయులు నల్ల జాతీయులు ఇద్దరిపై నాకు గౌరవం అయితే ఉంది. కమలా హ్యారిస్ ఉన్నట్టుండి నల్ల జాతీయురాలుగా మారిపోయారు. ఆ విధమైన గుర్తింపును ఆమె కోరుకుంటున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే అదే గుర్తింపు ఆమె కోరుకుంటున్నారా అంటూ కూడా donald trump ప్రశ్నలతో కూడినటువంటి తీవ్ర విమర్శలు చేశారు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలపై కమలా హ్యారిస్ కూడా అదే స్థాయిలో స్పందించారు. donald trump మళ్లీ పాత పాటే పాడుతున్నారు. విభజన సిద్ధాంతం అలాగే ఇతరులను అగౌరవపరిచే ధోరణి ఏమాత్రం మానుకోవడం లేదు. americaకి ఇలాంటి వాళ్ళు కాకుండా ఉత్తమ నాయకులు కావాలంటూ కూడా ఆమె అన్నారు. అండ్ వైవిధ్యాలను విడదీయొద్దు, అందరినీ ఐకమత్యంగా ఉంచాలి. నిజ నిజాలను నిర్భయంగా చెప్పాల్సి వచ్చిన సమయంలో శత్రుత్వం కోపంతో స్పందించేవారు మాత్రం మనకి ఎట్టి పరిస్థితుల్లో వద్దు. వాస్తవాలను అంగీకరించి ధైర్యంగా చెప్పేటువంటి నాయకులే మనకు కావాలంటూ కూడా కమలా హ్యారిస్ డొనాల్డ్ ట్రంప్పై కౌంటర్ అటాక్ చేయడం కూడా జరిగింది. అయితే గత కొద్ది రోజులుగా అంటే బైడెన్ వైదొలగినప్పటి నుంచి, కమలా హ్యారిస్ అభ్యర్థిత్వాన్ని ప్రకటించినప్పటి నుంచి కూడా ట్రంప్ ఈ విధమైనటువంటి ఏదో ఒక రకంగా కమలా హ్యారిస్ని కించపరిచేటువంటి వ్యాఖ్యలు, అలాగే ఆమెను కొంతవరకు కూడా డౌన్ఫాల్ చేసేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని అంతా కూడా విశ్లేషకులంతా కూడా భావిస్తూ ఉన్నారు. మొత్తానికి ఇందులో భాగంగానే donald trump ఆమెపై జాతి వివక్ష వ్యాఖ్యలు కూడా చేశారు. వీటికి సంబంధించి ప్రస్తుతానికి ఈ పోస్ట్ అయితే ట్రెండింగ్ అవుతోంది. అండ్ దీనికి సంబంధించి ఆమె స్పందించిన తీరుపై కూడా నెటిజన్లు ఆల్రెడీ ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తానికి అధ్యక్ష పదవి రేసులో కమలా హ్యారిస్ అయితే దూసుకుపోతున్నారు. దాదాపుగా 95% మంది ఆమెకు ఓట్ చేయడానికే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నామని చాలాసార్లు వాళ్ళు కూడా చెప్తూ వస్తున్నారు. మొత్తానికైతే మాత్రం ప్రెసిడెంట్ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలకు అలాగే కమలా హ్యారిస్ ఇచ్చిన కౌంటర్కి కూడా చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పాలి. ఏదేమైనా మొత్తానికి america అధ్యక్ష ఎన్నికల రేస్ మాత్రం చాలా రసవత్తరంగా సాగుతోంది. ప్రపంచవ్యాప్తంగా మొత్తం అంతా కూడా చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు ఏం జరగబోతోంది నవంబర్లో అనేది.